Hi friends, welcome to our channel Telugu Muchata. Guppedantha Manasu serial Telugu ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సీరియల్లో హీరోగా రిషి పాత్రలో నటిస్తున్న ముఖేష్ గౌడ తప్పుకున్న తర్వాత మను ఎంట్రీ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. అయితే రిషి ఉన్నప్పుడు గుప్పెడంత మనసు కథ ఒకలా ఉంటే ఇప్పుడు మను రాకతో కథ మొత్తం మారిపోయింది. రిషి ఈ సీరియల్ నుంచి తప్పుకోవడం కొన్ని సోషల్ మీడియాలో రకరకాలుగా రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. అయితే దీనిపై రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ స్పందిస్తూ వివరణ ఇచ్చారు. హీరో ముఖేష్ గౌడ మాట్లాడుతూ, ఈ సీరియల్ నుంచి తప్పుకోవడం కో ఆర్టిస్ట్ గాని ఎవరికీ సంబంధం లేని విషయం. నేను ఈ సీరియల్లో ఎప్పుడు వస్తాననేది నేనే మీకు చెప్తాను, అంతేకాని ఇలాంటి ఫేక్ న్యూస్లు నమ్మొద్దని ముఖేష్ గౌడ వివరణ ఇచ్చారు. అయితే ఈ విషయంపై ముఖేష్ గౌడ రియాక్ట్ అవడంతో మను అలియాస్ రవిశంకర్ రాథోడ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thanks చెప్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. చాలా మంది ముఖేష్ గౌడ ఫ్యాన్స్ నన్ను కూడా సపోర్ట్ చేస్తున్నారు. కానీ కొన్ని పేజీలు చూసినప్పుడు చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. పర్సనల్ లైఫ్ ను కూడా అటాక్ చేస్తున్నారు. ఎదుటివారు ఎంత బాధపడతారని కూడా ఆలోచించకుండా ఇలా రూమర్స్ క్రియేట్ చేయడం చాలా బాధగా ఉంది అంటూ మను చెప్పుకొచ్చారు. గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ తప్పుకోవడం అనేది నాకు కానీ కో ఆర్టిస్టులకు కానీ ఎటువంటి సంబంధం లేని విషయం. రిషి సార్ ఎప్పుడొస్తారు, మీరు ఎందుకు వచ్చారని అడుగుతూనే ఉన్నారు. ఇప్పుడు ముఖేష్ సార్ రియాక్ట్ అయ్యారు. మీ ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా ఇతరుల జీవితాలపై కామెంట్ చేయడం మానేయండి. రిషి సార్ టైం వచ్చినప్పుడు చెప్తానని అన్నారు. ఆ టైం వచ్చేంత వరకు మీరు ఆగండి. నీకు యాక్టింగ్ ఎందుకు అని రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే thank you Mukesh. కనీసం మీరు స్పందించడం వల్లనైనా కొన్ని ఫేక్ పేజీలు నెగిటివిటీని ఆపేస్తారని అనుకుంటున్నా. ఎవరో ఏదో అన్నారని ఆపేయను. మంచి మంచి పాత్రలు చేసి నలుగురికి మంచి చేయడానికి ట్రై చేద్దాం. పాజిటివ్ గా ఆలోచిద్దాం. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందామంటూ ఎమోషనల్ అయ్యారు మను అలియాస్ రవిశంకర్ రాథోడ్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.